Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మనందరికీ పుష్ప 2 అందరం కూడా చూసాం. ఇందులో కేశవ నుండి మంగళం సీని వరకు అందరూ కూడా ఆ క్యారెక్టర్లు మనం మర్చిపోలేం. అయితే పుష్ప ఈవెంట్లో కనిపించని నటులు, పుష్ప సినిమాలో కనిపించిన నటులు ఇప్పుడు పుష్ప 2లో ఈవెంట్లో కూడా కనిపించలేదు. కారణం ఏంటి అనే దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే నిన్న జరిగినటువంటి పుష్ప ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ అయింది. పాట్నా, కొచ్చి, చెన్నై, ముంబై ఈవెంట్ తర్వాత జరిగినటువంటి ఈ వైల్డ్ ఫైర్ జాతర ఈవెంట్ నిజంగానే జాతరలాగా జరిగింది ఈవెంటు. అభిమానులు కూడా పెద్ద సంఖ్యలో తరలి వచ్చారు. ఒక పక్క చలి బాగా ఉన్నప్పుడు కూడా చాలామంది అభిమానులు వచ్చారు. రాజమౌళి ఇందులో ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఈ ఈవెంట్కి hero Allu Arjun, heroine Rashmika Mandanna, Kissik star Sreeleela, director Sukumar, Allu Aravind, cinematographer team members అందరూ కూడా ఈవెంట్లో పాల్గొన్నారు. సుకుమారి భార్య, అల్లు అర్జున్ పిల్లలు అయాను, అర్హ కూడా ఈ ఈవెంట్లోకి వచ్చారు. మెయిన్ అట్రాక్షన్గా కూడా ఈ ఇద్దరు కనిపించారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ స్టేజ్ పైన మాత్రం బెదురు లేకుండా మాట్లాడే అల్లు అర్జున్తో పాటుగా అందరి దృష్టిని కూడా ఆశ్చర్యపరిచారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే పుష్ప ఈవెంట్లో ఆ హీరో హీరోయిన్లు తప్ప మిగతా నటీనటులు ఎవ్వరు కూడా కనిపించకపోవడం అనేక సందేహాలు అయితే చాలామంది కలిగాయి. ఇతర తారాగణంలో ఒక అనసూయ మాత్రమే ఈ ఈవెంట్కి వచ్చింది. ఇంతకు ముందు జరిగినటువంటి ఈవెంట్లో కూడా అల్లు అర్జున్, రష్మిక మందన తప్ప ఎవ్వరూ కూడా అటెండ్ అవ్వలేదు. అలాగే కొచ్చిలో జరిగినటువంటి ఈవెంట్లో కూడా ఫహద్ ఫాజిల్ అటెండ్ అవ్వలేదు. అయితే హైదరాబాద్ ఈవెంట్లో కూడా అటెండ్ అవ్వలేదు అనుకున్నారు అందరూ. అయితే ఫహద్ ఇక్కడికి కూడా రాలేదు. ఫహద్ని మినహాయించినా సరే సునీల్ కావచ్చు, జగపతి బాబు గారు కావచ్చు, రావు రమేష్, బ్రహ్మాజీ, అజయ్ ఇలా ఒక్కరు కూడా రాకపోవడం అందరికీ కూడా ఆలోచన పడింది. ఏంది ఈ సినిమాలో ఇంతమంది ఆర్టిస్టులు ఉన్నారు, మరి వాళ్ళందరూ ఎందుకు రాలేదని కూడా చాలామంది. ఒక సాంగ్ చేసినటువంటి శ్రీలీల కూడా ఇక్కడ అటెండ్ అయింది. కానీ పార్ట్ 1లో ముఖ్య పాత్రలు ఎవ్వరు కూడా ఈ ఈవెంట్లో రాలేదు. పార్ట్ 1లో పుష్ప పక్కన ఉండేటువంటి జగదీష్, అంటే జగదీష్ ప్రతాప్ బండారి కనబడలేదంటే ఎందుకో అర్థం కాకపోవచ్చు, అంటే అర్థం చేసుకోవచ్చు. మరి మిగతా వాళ్ళు ఎందుకు రాలేదు, దీనిపైన మాత్రం క్లారిటీ లేదు. ఈ ఈవెంట్ హడావిడిగా అనౌన్స్ చేయడం వల్ల వీల్లేదని రాలేదా అని చెప్తున్నప్పుడు కూడా ఎంతమందిని ఒక్కరికి కూడా రాకపోవడం కుదరలేదా? దీనికి సంబంధించి సోషల్ మీడియాలో బాగా చర్చ అయితే నడుస్తుంది. ఈవెంట్ అంతా సుకుమార్ ఎక్కువ శాతం డల్గా కూర్చున్నారని సోషల్ మీడియాలో నెటిజన్లు చాలా జోరుగా వీడియోలు అయితే షేర్ చేస్తున్నారు. మరి ఒత్తిడి వల్ల రాలేదా ఏంటి ఏమనేది కూడా ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. మరి చూద్దాం, ఇందుకు గల కారణాలను కూడా ఎతికి అన్వేషించి ఆ రకంగా కూడా ఇక్కడ ఏం జరుగుతుంది ఏమైనా కూడా చూడాలి. మరి పుష్ప 2 ఇది మొత్తానికి ఏదేమైనా సరే మనకు రేపు తప్పనిసరిగా ఈ సినిమా రిలీజ్ కాబోతుంది కాబట్టి అభిమానులందరూ కూడా అయితే ఈ సినిమాని ఘన విజయం సాధించండి. ఒక మరో వరల్డ్ రికార్డు సాధించేటువంటి అవకాశం ఉంది telugu ఫిలిం ఇండస్ట్రీలో. మరో భారీ కలెక్షన్స్ కూడా రాబట్టేటువంటి అవకాశం ఉంది. అందరూ కూడా ఈ సినిమాని థియేటర్లోనే చూడండి. మరిన్ని వీడియోల కోసం మా kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.